Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కనుక మనం చూసినట్లయితే మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వములో వారు మ్రగ్గిపోచూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా ఫరో కింద ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బానిసలుగా ఉన్నారు. మరి వారు బానిసలుగా ఉన్నారు కాబట్టి వారి చేత అనేక రకాలైనటువంటి కఠినమైనటువంటి పనులు ఫరో చేపిస్తూ ఉన్నాడు. ఎంతో వెట్టి చాకిరీలు చేపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో ఎంతగానో హింసిస్తూ ఉన్నారు, ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు. వారు ఎంతగానో దుఃఖకరమైనటువంటి పరిస్థితుల గుండా బానిస బ్రతుకులను వారు జీవిస్తూ ఉన్నారు. అయితే అటువంటి భయానకమైనటువంటి పరిస్థితుల్లో, అటువంటి బానిస బ్రతుకులు జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొర్రపెడుతూ ఉన్నారు. మా పితరుల దేవా, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కాపాడు, ఈ యొక్క బానిసత్వము నుంచి మమ్మల్ని విడిపించు, మాకు స్వాతంత్ర్యమును అనుగ్రహించు అని చెప్పని దేవునికి మొర్ర పెడతా ఉన్నారు. మేము ఈ కష్టాలు పడలేకపోతున్నాం, మేము ఈ భయంకరమైనటువంటి వెట్టి చాకిరీలు మేము చేయలేకపోతున్నామని చెప్పని వారు ఎంతగానో మూల్గుచూ ఉన్నారు దేవుని దగ్గర. దేవునికి ఎంతగానో మొర్ర పెట్టుకుంటూ ఉన్నప్పుడు మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఎంతగానో కనికరము కలిగినటువంటి దేవుడు కాబట్టి ఆయన తన ప్రజలు పెడుతున్నటువంటి మొరలను, తన యొక్క ప్రజలు పెడుతున్నటువంటి బాధలను ఆయన చూచాడు. ఆయన వారిని ఎట్లాగైనా కానీ నా బిడ్డలను నేను ఈ యొక్క కఠినమైనటువంటి పరిస్థితుల నుంచి, ఈ బానిసత్వము నుంచి నేను నా బిడ్డలైనటువంటి వారిని బయటకు తీసుకుని రావాలి అని చెప్పని దేవాతి దేవుడు వారిని విడిపించటానికి ఒక నాయకుణ్ణి ఎన్నుకున్నట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. మరి దేవుడు ఒక నాయకుణ్ణి ఎన్నుకోవటానికి కారణం ఏమిటి అని అంటే, ఇశ్రాయేలీలు పెడుతున్నటువంటి మొరలను దేవుడు చూచి ఆయన యందు ఆయన వారి యందు లక్ష్యముంచాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, నీవు అనుకుంటూ ఉన్నావేమో ఇంకా నన్ను విడిపించేవారు ఎవరూ లేరు, నా యొక్క కష్టాలు తీర్చేవారు ఎవరూ లేరు, నన్ను ఆదరించేవారు ఎవరూ లేరు, నన్ను ఓదార్చేవారు ఎవరూ లేరు, నేను ఉన్నటువంటి పరిస్థితుల్లో నాకు సహాయం చేసి నాకు తోడుగా ఉండి నా వెంటే ఉండేవాళ్ళు నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి దానను, నేను ఒంటరి వాడును, నాకు ఎందుకు ఈ జీవితము అని చెప్పని నిరాశ నిస్పృహల్లో కనుక ఉండినట్లయితే నా ప్రియమైన సహోదరి, దేవాతి దేవుడు సహోదరుడా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నువ్వు పడుతున్నటువంటి బాధలను చూస్తూ ఉన్నాడు. నువ్వు ఎంత వేదనను అనుభవిస్తున్నావో ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూస్తూ మౌనముగా ఉండే దేవుడు కాదు, కానీ నీ యొక్క పరిస్థితులన్నిటిని మీద ఆయన శ్రద్ధ నిలిపి, నీ యందు శ్రద్ధ నిలిపి ఆయన నిన్ను నువ్వు జీవిస్తున్నటువంటి బానిస బ్రతుకు నుంచి, నీ యొక్క కష్టముల నుంచి, నీ యొక్క బాధల నుంచి, నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి, నీ యొక్క అనారోగ్య ఇబ్బందుల నుంచి, నీ యొక్క కుటుంబ సమస్యల నుంచి, నీ యొక్క మానసిక ఒత్తిడులు అన్నిటి నుంచి కూడా ఆయన నీకు విడుదల, విమోచన కలుగ చేయాలని చెప్పని ఆయన నిన్ను చూచుచూ నీ యందు లక్ష్యముంచుతున్నాడు. నీవు కూడా ఇశ్రాయేలు ప్రజలు ఏ విధముగా అయితే దేవుని సన్నిధిలో వారి యొక్క మూల్గులను, మొరలను దేవునికి వినిపించేలాగా ఏ విధముగా అయితే ప్రార్థన చేశారో విశ్వాసముతో ఆయన నా ఖచ్చితంగా నా జీవితంలో కార్యము చేయగలడు, ఆయన ఖచ్చితంగా నన్ను విడిపించగలడు, నా కష్టాల నుంచి, నా శ్రమలన్నిటి నుంచి ఆయన నన్ను విడిపించగలడు. ఇశ్రాయేలు ప్రజలను చూచి వారి యందు లక్ష్యం ఉంచినటువంటి దేవుడు నా యందు కూడా లక్ష్యం ఉంచి నా స్థితిని చూచి నా యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మార్చగలిగినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అని నీవు కనుక ఆయన నామమునందు విశ్వాసముంచి విశ్వాసముతో కనుక నీవు ప్రార్థన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన నీ యందు దృష్టి నిలిపి నీ యందు శ్రద్ధ పెట్టి నీ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా ఆయన సరిచేయగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిరాశ పడిపోకుండా, కృంగిపోకోకుండా విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు గనుక నీవు గనుక చూచినట్లయితే ఆయన నీ యందు దృష్టి నిలిపి నిన్ను చూచి నీ యొక్క కష్టములు, నీ యొక్క బానిసత్వం అంతటి నుంచి కూడా ఆయన విడిపించి విమోచించగలిగినటువంటి గొప్ప దేవుడు. మరి అటువంటి కృప, ధన్యత దేవాతి దేవుని దగ్గర నుంచి మనమందరం కూడా పొందుకుందుముగాక. Amen. God bless you all. Praise the Lord.